పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయే పరిశుద్ధ గ్రంథ వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయం 13, 14 వచనాలు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి క్రొంచము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాక్యములో మూడు విషయాలను మనం ఈరోజు ధ్యానిస్తూ ఉన్నాం. మొదటిది ఉప్పు, రెండవది వెలుగు, మూడవది సత్కార్యములను గూర్చిన బోధనాంశం. మీరు భూమికి ఉప్పై ఉన్నారు. మామూలుగా మనం వంటల్లో చూస్తూ ఉంటాం, పెళ్ళిళ్ళల్లో, మన ఇళ్లల్లో అక్కడిక్కడ కూరలు చేసేటప్పుడు ముఖ్యంగా సాంబార్ అనే వంటకం, పప్పుతో చేసేటటువంటి ఆ సాంబారు చేసేటప్పుడు ఆ పెద్ద గరిటతో ఆ పెద్ద పాత్రలో ఆ సాంబారుని వంట చేసేటటువంటి వంట మాస్టారు తిప్పుతూ ఉంటాడు. ఆ తిప్పేటప్పుడు ఒక్కోసారి మునక్కాయలు వస్తాయి, సొరకాయ ముక్కలు వస్తాయి, బెండకాయలు, దొండకాయలు, ఇలా కూరగాయ ముక్కలన్నీ అలా ఇదుగ్గో నేను, ఇదుగ్గో నేను, అదుగ్గో నేనని అన్నీ వచ్చి పడుతూ ఉంటాయి. కానీ ఉప్పు ఎక్కడా కనిపించదు, అది గుమ్మనంగా ఉంటుంది. అంటే అన్నేసి చూడు నన్నేసి చూడు అని ఒక సామెత. అంటే ఉప్పు లేని కూర ఎలా చప్పగా ఉంటుందో మన జీవితాలు కూడా ఉప్పు అనే ఆ ఉప్పదనం సారము కలిగినదై ఉంటే అందరిలో ఉంటాం, అన్నింటా ఉంటాం, ఎక్కడా మనం కనిపించం. కనుక మరి మనం తయారు చేసుకునే ఇలాంటి వంటకాలలో ఉప్పు ఎంత ప్రాముఖ్యతనిచ్చిందో ఆ చిన్న ఉపమానము ద్వారా ప్రభు మనకి ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ప్రియ విశ్వాసి, నీవు నేను మనందరం ఉప్పుగా ఉండాలని, అందున సారము కలిగిన ఉప్పులా అందరిలో కలిసిపోతూ ఉండాలని ప్రభు ఆకాంక్ష. అందరిలో అందరితో కలిసి సాక్ష్యంగా ఉండాలని.
ఈ చిన్ని సామెతలో విస్తృతార్థం ఇచ్చాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆ విధంగానే మనము లోకానికి ఉప్పులా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అంటే సాక్ష్యంగా ఉండాలని ప్రభు గుమ్మనంగా మనకి ఆత్మీయ పాఠాన్ని నేర్పిస్తున్నాడు. అలాగే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. అదే వాక్యములో మనం దీపాలను వెలిగించి కొంచెం కిందనో మంచం కిందనో పెట్టం, కానీ దానిని ఎత్తైనటువంటి ప్రదేశంలో పెడతాం. అంటే ఆ వెలుగు అందరికీ ఇస్తుంది. ఆ వెలుగు లాంటి వారుగా మీరు ఉండాలి. మీ గృహం ఎక్కడుంటే మీ చుట్టూ ఉన్నటువంటి గృహాలు కూడా ఇదిగో ఫలాని వారు క్రైస్తవ విశ్వాసులు, యేసు ప్రభుకి సాక్షులు, మంచి ప్రవర్తన కలిగిన వారు, మంచి జీవితం జీవిస్తున్న వారు, వారితో మనం సహవాసం చేస్తే మన బిడ్డలు మనం కూడా వృద్ధిలోకి వస్తామనే ఒక మంచి వెలుగు కలిగినటువంటి బిడ్డలుగా మనము జీవించాలి. కానీ మనల్ని చూసి 10 మంది పారిపోయేటట్లుగా ఉండకూడదు. చాలామంది చెప్తూ ఉంటారు, ఇదిగో వారి అబ్బాయితో సహవాసం చేయి, ఆ అమ్మాయితో సహవాసం చేయి, ఆ కుటుంబంతో సహవాసం చేయి అని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే వారు మంచి ప్రవర్తన, మంచి విశ్వాసము, మంచి సాక్ష్యం కలిగినటువంటి బిడ్డలు అని లోకానికి, ఆ చుట్టుపట్ల వారికి తెలిసేటట్లుగా వారి జీవిత విధానం ఉంటుంది. కనుకనే మరి మనల్ని చూసి వాళ్ళు మన ఉప్పులాగా ఉన్నామని, మరి వెలుగులాగా ఉన్నామని వారందరూ తెలుసుకునేటట్లుగా మన విశ్వాస జీవితం ఉండాలని ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ఓ రైల్వే లెవెల్ క్రాసింగ్ దగ్గర రైల్వే గేట్లు మామూలుగా వచ్చిపోతేటప్పుడు పూర్వకాలంలో అక్కడ ఒక వాచ్మ్యాన్ ఉండేవాడు. ఒక లాంతరు చేతిలో ఉండేది. ఆ లాంతరు వచ్చేపోయే రైళ్ళప్పుడు ఆగాలన్నా పోవాలన్నా ఎరుపు ఆకుపచ్చ రంగులో గ్రీన్ అండ్ రెడ్ లైట్లు వెలుగుతూ ఆ రైల్వే డ్రైవర్కి, ఆ గూడ్స్ కానీ మిగతా ట్రైన్లు కానీ వచ్చేటప్పుడు ఆ రైల్వే డ్రైవర్లకి సూచనగా చూపిస్తాడు, వెళ్ళాలా ఆగాలా అని. ఓ రైల్వే గేట్ దగ్గర రెండు రైళ్లు ఒకదానికొకటి ఢీ కొట్టి పెద్ద ప్రమాదం, చాలా నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగింది. ఆ రైల్వే గేట్ వాచ్మెన్ మీద కేసు వేయడం జరిగింది. కోర్టులో జడ్జి గారి ముందు ముద్దాయి అయినటువంటి ఈ వాచ్మెన్ని ప్రవేశపెట్టారు. కోర్టులో ప్రవేశపెట్టారు. జడ్జి గారు ప్రశ్నించారు, ఏమయ్యా వాచ్మ్యాన్, రైలు వచ్చే ముందు లాంతరు చూపించావా అని అడిగారు. లాంతరు చూపించావా అని అడిగారు. అడిగినప్పుడు ఈ వాచ్మెన్ గడగడగడ వణుకుతూ, అయ్యా చూపించానయ్యా, చూపించానయ్యా అని చెప్పాడు. లాంతరు చూపించానయ్యా అని చెప్పాడు. అడిగిన ప్రతిసారి ఇలాగే వణుకుతూ భయపడుతూ సమాధానం ఇచ్చాడు. చివరికి జడ్జి గారు అతని తప్పేమీ లేదని, తాను లాంతరు చూపించినా రైలు డ్రైవరే గమనించకుండా ప్రమాదం జరగడానికి కారకుడయ్యాడని, తప్పంతా ఆ ట్రైన్ నడిపే డ్రైవర్దేనని కేసు కొట్టేసి వాచ్మ్యాన్ని నిర్దోషి అని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక కోర్టు బయటకు వచ్చారు. ఈ వాచ్మ్యాన్ తరపున వాదించిన లాయర్ గారు ఈ వాచ్మ్యాన్తో అంటున్నాడు, ఏమయ్యా వాచ్మ్యాన్, జడ్జి గారు లాంతరు చూపించావా లేదా అని అడిగినప్పుడల్లా అలా వణుకుతూ భయపడుతూ సమాధానం ఇచ్చావేంటి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ వాచ్మ్యాన్ అన్నాడట, ఎంతసేపు ఆ జడ్జి గారు లాంతరు చూపించావా, లాంతరు చూపించావా, లాంతరు ఊపావా అని అడిగాడే కానీ నేను ఆ లాంతరు చూపించి ఊపేటప్పుడు ఆ లాంతరు వెలుగుతుందా లేదా అని ఒక్క ప్రశ్న అడుగుంటే నా బండారం అంతా బయటపడేదయ్యా అన్నాడట. వెంటనే అని ప్రశ్నించినట్లయితే నా బండారం అంతా బయటపడేది, అందుకే భయపడ్డాను. నేను లాంతరు చూపించినప్పుడు అది వెలగడం లేదు. లాంతరు వెలగకుండా ఉత్తలాంతరే చూపించాడు. అవతల ఆ డ్రైవర్కి ఈ డ్రైవర్కి ఈయన చూపించిన లాంతర్లోని వెలుగు కనిపించలేదు. ఆపమన్నాడా వెళ్ళమన్నాడా అనేది కూడా తెలియక రెండు రైళ్లు ఒకే ట్రాక్ మీదకి వచ్చి గుద్దేసుకున్నాయి. ప్రమాదం జరిగింది. కనుక మరి గుడ్డి లాంతరు చూపించానందయ్యా, అందుకే నేను గడగడా వణికిపోయాను, నిజం చెప్పలేదు, ఆయన అడగలేదు, నేను చెప్పలేదు అని గడగడా వణుకుతూ చెప్పాడట. ఆ విధంగా వెలగని లాంతరికి విలువేముంటుంది? వెలగని లాంతరికి విలువేముంటుంది? వెలగని లాంతరికి విలువేముంటుంది? వెలగని క్రైస్తవునికి విలువేముంటుంది? మనం వెలగాలి క్రైస్తవులుగా, క్రైస్తవత్వాన్ని వెలుతురుగా లోకానికి చూపించాలి. నామకార్థ క్రైస్తవులే గుడ్డి దీపాలు. నామకార్థ క్రైస్తవులుగా వెలగని గుడ్డి దీపాలుగా మిగిలిపోకండి. ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. మీరు లోకమునకు ఉప్పు, మీరు లోకమునకు వెలుగు అన్నాడు ప్రభు. నీవు నేను క్రీస్తులో వెలగాలి, ఇతరులను వెలిగించాలి, 10 మందికి ప్రసరింపజేయాలి. కనుక దేవుని ప్రజలు లోకానికి ఉప్పు లాంటి వారు, మిరియాల పొడి పంచదార లాంటి వారు కాదు. మీరు అంటే దేవుని ప్రజలు, నీతి న్యాయాల కోసం, క్రీస్తు కోసం బాధలు అనుభవించేవారు. ఇలాంటి వారు ఉప్పుగా ఉండి దేవునికి రుచికరంగా అనిపిస్తుందని కాదు, ఇక్కడి అర్థం వేరు. ఉప్పు పదార్థాలను నిల్వ ఉంచేందుకు తోడ్పడినట్లే ఈ లోకం పూర్తిగా కుళ్ళిపోకుండా, దేవుని కోపం వల్ల నాశనమైపోకుండా కాపాడుతారు వీరు. ఆదికాండం 18వ అధ్యాయం 20వ వచనం, 19వ అధ్యాయం 22వ వచనం, మత్తయి 5వ అధ్యాయం 14 నుంచి 15 వచనాల్లో వర్ణించబడిన వారు దేవుని నూతన సృష్టి, భూమిపై ఆధ్యాత్మిక వెలుగునిచ్చేందుకు సృష్టింపబడ్డారు. వీరు వెలుగు సంతానం. ప్రభు లోకమునకు వెలుగై ఉన్నట్లే వీరు ప్రభు వెలుగును ప్రతిబింబిస్తారు. యోబు గ్రంథం 12వ అధ్యాయం 35, 36 వచనాలు, రోమా పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 4 నుంచి 6 వచనాలు. కనుక మనం మంచి పనులు చేయాలి. ఇక్కడ ఉప్పు, వెలుగు, సత్క్రియలనే మూడు విషయాలను ప్రభు మనకి ఆత్మీయ పాఠాలను బోధిస్తూ ఉన్నాడు. మరి మంచి పనులు చేయాలి, ఇతరులకు దయ చూపాలి, సాయం చేయాలి, ప్రార్థించాలి, క్షమించాలి, ప్రేమించాలి. ఈ సత్కార్యములను బట్టి దేవుడు స్తుతింపబడాలి. కనుక జాగరూకులై ఉండుడు, విశ్వాసమున దృఢముగా ఉండండి, ధైర్యముగా ఉండండి, బలవంతులై ఉండండి, ప్రేమపూర్వకంగా అన్ని పనులు చేయండి అని మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయం 13, 14 వచనాలలో ప్రభు మనందరినీ మరి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కనుక మనము జాగరూకులై ఉండాలి, అనగా మెలకువ కలిగి ఉండాలి మొదటిది. రెండవదిగా విశ్వాసమందు దృఢముగా ఉండాలి. దృఢమైన విశ్వాసం, ఏది అటు ఇటు గాలివాటుగా వెళ్ళిపోయే విశ్వాసంగా కాకుండా, ఊదితే ఆరిపోయే విశ్వాసంగా కాకుండా దృఢమైనటువంటిది గట్టి విశ్వాసము, ప్రభులో నిలబడే విశ్వాసం ఉండాలి. కనుక ధైర్యము కలిగి ఉండండి. వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో, వాళ్ళు అవమానిస్తారో, క్రైస్తవుడని చెప్పుకుంటే నాకు వాళ్ళు వీళ్ళు తక్కువగా చూస్తారేమో అనేది లేకుండా ధైర్యము కలిగి బలవంతులై ఉండండి అంటున్నాడు. మీరు చేసే ప్రతి సత్కార్యము ప్రేమపూర్వకంగా చేయండి అని ప్రభు మనందరినీ దీవించుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్ము దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe MID Studios. God bless you all. Amen.